హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు మనం మరొక కొత్త కథలోకి వెళ్దాం. కథ పేరు అరంగేట్రం. చదువుతున్నది శోభారెడ్డి. ఇంట్లోంచి పారిపోయిన కిన్నెర వెంటబడుతున్న రౌడీల బారి నుంచి తప్పించుకుని ఓ లాంచీ ఎక్కుతుంది. లాంచీలో ఉన్న డ్యాన్స్ ట్రూప్ గాలతో కలిసి మరో ఊళ్ళో దిగుతుంది. ఆత్మహత్యా ప్రయత్నం చేసిన కిన్నెర తన గతాన్ని చెప్పడం మొదలు పెడుతుంది. స్త్రీ స్పర్శ చాలా విచిత్రమైనది. చిటికెన వ్రేలు కొనగోరు తాకితే చాలేంతగా తప్పించిపోతాడు పురుషుడు. అక్కడితో పురుషుడెప్పుడూ ఆగడు. తనకి అతి సమీపంలో ఉన్న పంకజాన్ని మీదకు లాక్కోబోయాడతను. ఆ ఉండండి ఉండండి వారించిందామె. వేడుకోలుగా చూశాడతను. స్నానం చేద్దురుగాని పదండి. తప్పదా? చిన్నపిల్లాడిలా అడిగాడు. ఆమె తప్పదన్నట్లుగా తలూపింది. అతనికి కదలక తప్పింది కాదు. నిజానికైతే అతనికి అలాగే ఆ సోఫాలోనే రిలాక్స్ అవ్వాలన్నంత బద్ధకంగా ఉంది. కానీ ఆమె మాటను మనసు కాదనలేకపోతుంది. టీవీ ఆఫ్ చేసి ట్రే తీసుకుని ముందు ఆమె నడుస్తుంటే అతను వెనకే వెళ్ళాడు. అతనికి బాత్రూం చూపించిందామె. లోపలికెళ్ళి తలుపు వేసుకోబోతుంటే భుజం మీద టవల్తో ఆమె తిరిగొచ్చింది. అతను టవల్ అందుకుని తిరిగి తలుపు వేయబోయాడు. నే రావద్దా? మారాంగా అడిగిందామె. నువ్వెందుకు? ఇబ్బందిగా అడిగాడు. అదేంటి, మొగుళ్ళంతా సబ్బులేదనో మగ్గులేదనో టవల్ కావాలనో పెళ్ళాల్ని బాత్రూంలోకి పిలుస్తారటగా? చాలా అమాయకంగా అడిగింది. అతను జవాబు చెప్పలేకపోయాడు. వెర్రినవ్వ కొన్ని నవ్వి నేను చేసేస్తాగా చెప్పాడు. ఆ సిమెంట్ గోడకు నీళ్లు కొట్టినట్లు అల్లరిగా నవ్వింది. తనే దారి చేసుకుని లోపలికొచ్చేసింది. అతను బట్టలు మార్చుకుంటుంటే ఆమె వేన్నీళ్లు చన్నీళ్లు కలిపింది. టవల్ కట్టుకున్న అతన్ని ఆమె స్టూలు మీద కూర్చోబెట్టింది. అతను తేరుకునే లోపే ఆమె మగ్గుతో నీళ్లు తీసి తల మీద పోసింది. ఏంటది కంగారు చిరాకు? తలస్నానం అర్ధరాత్రి కాడ అంకమ్మ శివాలనన్నట్టు ఇప్పుడేమిటి? అయిష్టంగా అడిగాడు. ఎప్పుడేది చేయాలో నాకు తెలుసు కానీ మీరు కాసేపు కళ్ళు మూసుకోండి, షాంపూ చేతిలోకి వేసుకుంటూ చెప్పింది. బొడ్లో దోపిన కుచ్చిళ్ళు నడుం చుట్టూరా తిరిగి కుచ్చిళ్ళ జత చేరిన పైట, జాకెట్కు చీరకట్టుకు మధ్య అనచ్ఛాదికంగా పలచటి పొట్ట సరిగ్గా కంటికి ఆనుతున్నట్లుగా ఎదురుగా ఉంది. ఈ గుడ్డివాడు సైతం ఒంటి నిండా కళ్ళు చేసుకుని చూసే దృశ్యం. అతను ఎట్లా కళ్ళు మూసుకుంటాడు? తల రుద్దుతున్న ఆమె చేతుల్లో కదులుతున్నది తల కాదు, ప్రపంచంలా ఉంది. తల రుద్దడం ఎప్పుడైపోయిందో ఆమె బకెట్లోని నీళ్లని మగ్గుతో గబగబా అతని తల మీద పోయసాగింది. ఉక్కిరిబిక్కిరయ్యాడతను. ఆగు ఆగమంటుంటే విసుక్కున్నాడు. ఆమె కిలకిలా నవ్వి, లేకపోతే పసిపిల్లాడిలా ఆ చూపేమిటి? కవ్వింపుగా అడిగింది. కళ్ళ మీద నీటిని తుడుచుకుని తిరిగి చూశాడామెను. అవును, నేను పసిపిల్లాన్నే అంటూ రెండు చేతుల్ని ఆమె వీపు చుట్టూరా వేసి ముఖాన్ని ఆమె కేసి రుద్దాడు. అరే రే! ఆమె వెనక్కి వంగింది. ఆ వంగటంలో అతని చేతులు ఆమె నడుం మీదకి జారాయి. అయినా అతను పట్టు వదల్లేదు. చూడండి బట్టలెలా తడిచిపోయాయో ఫిర్యాదిగాని బొడ్లో నుంచి కుచ్చిళ్లను పైటను యువతలకు లాగింది.
తడిచి ముద్దగా మారిన పైటను భుజం మీద నుంచి తీసి పిండి దులిపి మళ్లీ వేసుకుంది. ఎంతసేపట్లో? చిటికెలో. అంతలోనే ఆమె అదను చూసి ఒడుపుగా తప్పుకుని ఒక కొంగలో బాత్రూం బయటికెళ్ళి కొద్దిగా గట్టిగా చెప్పింది. మిగిలిన స్నానం పూర్తి కానిచ్చి రండి. నువ్వెక్కడికి? గొప్ప నిరాశతో అడిగాడతను. మీకు సాంబ్రాణి పొగ సిద్ధం చేయొద్దు వెక్కిరించింది. స్నానం ముగించి అతన్ని ఆమె ఆశ్చర్యంతో ముంచెత్తింది. సాంబ్రాణి పొగ నిజంగానే తయారు చేసింది. ఆశ్చర్యం అందుకు కాదు. ఆమె చీర మార్చింది. పూతరేకుల్లాంటి తెల్లటి పల్చటి చీరలో తల్లో మల్లెపూలతో సాంబ్రాణి పొగల మధ్య మేఘాల నడుమ దేవకన్యలా ఉంది. తలస్నానం చేసి వచ్చేదేమో, శరీరమంతా ఫ్రెష్గా ఉంది. అందుకు తగ్గట్టుగా ఉన్న ఆమెను దగ్గరకు తీసుకోబోయాడు. చేప పిల్లలా జారిపోయింది. తల తుడుచుకోండి, లేకపోతే తుమ్ములు జలుబు, రాత్రి జాగారం వాటికే సరిపోతుంది కవ్వింపుగా అంది. తుడవరాదా? మీరు వేషాలేస్తారు. వేయను. ఇందాక తెలిసిపోయిందిలే, కానీ మీరు కానివ్వండి, నేను భోజనం రెడీ చేస్తాను. అదిగోండి లాల్చీ పైజామా అక్కడ పెట్టాను, వేసుకుని రండి చెప్పి వెళ్ళిపోబోయింది. వేసుకోకపోతే రానివ్వవా? అనుమానంగా అడిగాడతను. నే రాణిస్తాను, మీరే తిరిగిరారు బాత్రూమ్ లేక జవాబు చెప్పేసి వెళ్ళిపోయింది. ఆమె కవ్వింపుగా ఉత్సాహంగా అంటుంటే అతనిలో హుషారు రాను రాను అధికమవుతోంది. అక్కడికి వెళ్ళేసరికి టేబుల్ మీద అరిటాకులో వేడివేడి అన్నం పొగలు కక్కుతోంది. ప్రక్కనే గిన్నెలో కొర్రమీను పులుసు, గడ్డ పెరుగు. అతనిలో మగాడు కాస్త మనిషి అయిపోయాడు. రుచి తెలిసిన నాలుక తొందర చేసింది. ఆకలి దంచేస్తోంది కుర్చీలో కూర్చుంటూ చెప్పాడు. ఆమె కొసరి కొసరి వడ్డించింది. భోజ్యేషు మాతల విసనకర్రతో విసిరింది. వద్దు, పైన ఫ్యాన్ ఉందిగా. మరి నేను పతివ్రత నవ్వద్దు సమ్మోహనంగా నవ్వింది. అతను నవ్వేశాడు. తినటం పూర్తి చేసి అతను లేవబోతుంటే ఆమె అడిగింది, ఒక్క నిమిషం కూర్చోండి. దేనికి? అర్థం కాకడిగాడు. నేను భోంచేస్తాను. తనకు అన్ని సపర్యలు చేసి వండి వడ్డించిన స్త్రీని తనతో తినమని చెప్పేంత ఆలోచన గానీ అండర్స్టాండింగ్ గానీ అతనికి లేవు, చాలామంది మగాళ్ళలాగే. ఆమె పెద్దగా బాధపడలేదు, అలవాటు చేసుకుంది. తను తిన్న ఎంగిలాకును ఆమె ముందుకు జరుపుకుంటుంటే అన్నాడతను. అదెందుకు, ఇంకోటి తెచ్చుకోరాదా? వేరే ఆకెందుకు లెండి, ఒకే.